నగర్ కర్నూలు జిల్లాలో మొత్తం ఇరవై రెవెన్యూ మండలాల్లో ఇందులో ఫోర్ సిక్స్టీ గ్రామ పంచాయతీల్లో ఇలెవెన్త్ ఫోర్టీన్త్ తర్వాత సెవెంటీన్త్ తేదీలో మూడు ఫేజెస్లో ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా ఈ ఎడులా మండల్ సంబంధించిన సిక్స్ గ్రామ పంచాయత్స్లో మొదటి ఫేజ్లో ఎన్నికలు జరుగుతాయి ఈ ఎన్నిక కోసం జిల్లా పరిపాలన ద్వారా చాలా శ్రద్ధగా పని మరియు ప్రణిక ప్రణాళికలు చేయడం జరిగింది గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతం వాతావరణంలో నిర్వహించటకు గాను అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో అయిన తర్వాత మూడు చెక్ పోస్ట్ తర్వాత ఇరవై ఎఫ్ఎస్టీ టీమ్స్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ సమయం సమయంలో ఏర్పాటు చే చేయబడ్డాయి ఇప్పటి వరకు బెల్ట్ షాప్స్ మరియు ఇల్లిసెట్ లీకర్ మీద వన్ ఫిఫ్టీ కేసెస్ నమోదైంది దాంట్లో వన్ ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ ఎయిట్ లీటర్స్ ఆఫ్ లీకర్ సీజ్ చేయడం జరిగింది ఇంకా రూపీస్ వన్ ల్యాక్ ఫిఫ్టీ త్రీ థౌజండ్ సీజ్ చేయడం జరిగింది తర్వాత ఇప్పటిదాకా ఎయిట్ థర్టీ ఫోర్ మనిషికి అంటే ఈ రౌడీషీటర్స్ ట్రబల్ బాంగర్స్కి మంచి ప్రవర్తన గురించి బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఇప్పటిదాకా ఈవెన్ త్రీ ఎంసీసీ కేసెస్ కూడా నమోదైంది నగర్ కర్నూలు జిల్లాలో ప్రతి ఫేజ్లో దాదాపుగా నైన్ హండ్రెడ్ పోలీస్ సిబ్బందితో పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించడానికి ప్రణాళిక తయారు చేయడం జరిగింది ఈ మండల్లో ఎన్నికల్ ఎన్నికలని మొదటి ఫేజ్లో నిర్మిస్తారు కల్వకుర్తి మండల్ ట్వంటీ ఫోర్ గ్రామ పంచాయత్స్ వెల్దండ మండల్ థర్టీ టూ గ్రామ పంచాయత్స్ తాడూర్ మండల్ ట్వంటీ ఫోర్ గ్రామ పంచాయత్ ఊర్కొండ మండల్ సిక్స్టీన్ గ్రామ పంచాయతీలు వంగూర్ ట్వంటీ సెవెన్ గ్రామ పంచాయతీలు తెలకపల్లి ట్వంటీ ఎయిట్ గ్రామ పంచాయత్స్ ఇంకా ఈ వనపర్తి రెవెన్యూ డిస్ట్రిక్ట్ లో ఎడుల మండల్ గురించి దా సిక్స్ గ్రామ పంచాయత్ విచ్ ఫాల్ ఇన్ టు నగర్ కర్నూల్ పోలీస్ జరిస్డిక్షన్ సో టోటల్ మొదటి ఫోర్త్ ఫేజ్లో టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ త్రీ పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి దాంట్లో పాత నమోదైన కేసెస్ తర్వాత లోకల్ పరిస్థితి చూసి ఫిఫ్టీ ఫైవ్ లొకేషన్స్కి క్రిటికల్ క్యాటగిరీలో పెట్టాం ఈ క్యాటగరైజేషన్ ప్రకారం ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది దాంతోపాటు ఫార్టీ సెవెన్ రూట్ మొబైల్స్ ప్రతి సబ్ ఇన్స్పెక్టర్తో స్ట్రైకింగ్ ఫోర్స్ సర్కల్ ఇన్స్పెక్టర్తో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అదేవిధంగా ప్రతి డిఎస్పికి ర్యాంక్స్కి ఒక టీజీఎస్పి ప్లాటూన్ అలాట్ చేయడం జరిగింది ప్రెస్ మాధ్యంతో నగర్ కర్నూలు ప్రజలందరికీ పోలీస్ మరియు జిల్లా ప్రశాసన్ తరఫు నుంచి ఒక విజ్ఞప్తి నగర్ కర్నూలు జిల్లాలోని అన్ని ఓటర్లు దయచేసి వచ్చి ఓట్ వేయండి ప్రతి ఓట్ చాలా విలువైనది సో చివరిగా ఈ సమావేశంలో వచ్చిన అందరు మీడియా మిత్రులందరికీ చాలా చాలా థ్యాంక్స్ ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి ఈ నగర్ కర్నూలు పోలీస్ సిబ్బంది సిద్ధంగా ఉంది ధన్యవాదాలు